ఆ, హాయ్, హలో, నమస్తే, వణకం. నేను మీ శేఖర్ని. ఈరోజు మనం మీనాకారి వర్క్లో కంచిపట్టు శారీస్లో మంచి కలర్ కాంబినేషన్లో మంచి డిజైన్ శారీ చూద్దాము ఒకసారి. అలాగే మా డిజైన్స్, మా కలర్స్ కానీ, మా డిజైన్స్ కానీ, మా శారీస్ కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కంచి వీవర్స్ వారి కంచిపట్టు శారీస్ కావాలనుకుంటే మీరు ఋగ్వేద కంచి మందిర్, మీరు అష్టలక్ష్మి టెంపుల్ కొత్తపేటలో ఉన్న స్టోరులో మీకు కంచి వేవర్స్ కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెడ్డింగ్ శారీస్ ఉంటాయి. ఇక్కడ వేవర్ ప్రైజ్గా ఉంటుంది. మార్కెట్ తోటి అసలు కంపేరింగ్ చేసుకోవద్దు మీరు. అతి తక్కువ ధరకే pure quality, quality guarantee, warranty దేనికి మిస్ అవ్వకుండా మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ స్టోర్కి విజిట్ చేయండి. అలాగే ఈరోజు మనం ఈ సారీ చూద్దాం. మీనాకారీలో, మీనాకారి అంటారు. మీనాకారి అంటే ఏం లేదు మేడం, సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ కాకుండా మీనాకారి అంటే బాడీలో కూడా కలర్ కలర్ కాంబినేషన్లో వస్తాయి. పీచ్ కలర్కి మనకి మజంతా గ్రీనా లేదా గ్రీన్ అనుకోవచ్చు, కల్నేత కలర్లో వస్తుంది ఇది సారీ. సారీ అంతా బ్యూటిఫుల్ వర్క్ వస్తుంది మీకు. వావ్, చాలా బాగుంది సారీ చూడండి. మనకి ఫ్లవర్స్ అంతా చక్కగా ఎంబోజ్ వర్క్లో వస్తుంది. ఇవన్నీ గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్ తోటి చేసినవి, ప్యూర్ హ్యాండ్ వర్క్లో వస్తుంది ఇదంతా మనకి సారీ అంతా. సారీలో మనకి బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది. సారీ మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వర్క్ మీనాకారి వర్క్ వస్తుంది, ఇక్కడ మీనాకారి వర్క్ వస్తుంది, మన ఆ, జరీ బుటా స్టైల్ అంతా వస్తుంది పళ్ళులో. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బార్డర్ కూడా మనకి మంచి పెద్ద బార్డర్ ఇచ్చారు. చూడండి ఒక్కసారి, అంత మంచి కలర్ కాంబినేషన్స్. ఇలాంటి యూనిక్ కలర్స్ కావాలంటే మీరు తప్పకుండా ఋగ్వేద కంచి మందిర్ నీర్ అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర ఉన్న స్టోర్కి విచ్చేయండి. వేవర్ ప్రైస్కే ఇక్కడ దొరుకుతాయి. మీరు బోటిక్ అయినా, మీరు స్టోర్ ఉన్నా, ఏమున్నా సరే మీకు హోల్సేల్ రేట్కి ఇస్తాను. మీరు మార్కెట్ ప్రైస్ తోటి ఏమీ పోల్చుకోక్కర్లేదు. రీసెల్లర్స్ కూడా మమ్మల్ని సంప్రదించండి. హోల్సేల్గా కావాలంటే హోల్సేల్గా కూడా సప్లై చేస్తాం. మీరు చెప్పిన కలర్స్ కాంబినేషన్స్ కూడా తయారు చేసి ఇవ్వగలం. అట్లాగే ఈ విధంగా నెంబర్ వన్ పీసెస్ కావాలంటే తప్పకుండా మీరు ఋగ్వేద కంచి మందిర్ నీర్ అష్టలక్ష్మి టెంపుల్ కొత్తపేట ఉన్న స్టోర్కు ఇచ్చేయండి. యూనిక్ యూనిక్ కలెక్షన్స్ దొరుకుతాయి. ప్యూరిటీకి, క్వాలిటీకి, గ్యారంటీకి పెట్టింది పేరు ఋగ్వేద కంచి మందిర్. మీ డబ్బుని, సమయాన్ని ఆదా చేసుకోండి ఋగ్వేద కంచి మందిర్తో. Thank you. అలాగే మా స్టోర్కి వచ్చిన కస్టమర్స్ చాలామంది ఎవరో చెప్తే వచ్చాం, ఇక్కడ తెలియకొచ్చాం, ఎట్లా కానీ అంటున్నారు. అవునండి, ఈ స్టోరు చాలామందికి అంటే పబ్లిసిటీ ఏమీ లేదు కాబట్టి, వేవర్స్ కాబట్టి మీకు పెద్ద పబ్లిసిటీ ఉండదు.
కాకపోతే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము అనవసరంగా వేరే వేరే షాపులకి వెళ్ళి మనీ అంతా వేస్ట్ చేసుకున్నామండి, అంత మంచి క్వాలిటీ ఎంత తక్కువ ప్రైజ్కి దొరుకుతున్నాయని చాలామంది చెప్పారు. అవునండి, మీకు తక్కువ రేటుకి బయట మార్కెట్ రేటుకి కంపేర్ చేయొద్దని నేను చెప్తూనే ఉంటాను. ఎందుకంటే నిజం గుమ్మం దాటేటప్పటికి అబద్ధం ప్రపంచం తిరిగి వస్తుంది అంటారు. అవునండి, అలాగే మనం ఏంటంటే మనం ఇచ్చే క్వాలిటీ రేటు ఏమి పెద్ద మౌత్ పబ్లిసిటీ ఎవరన్నా వేరే వాళ్ళకి చెప్తేనే వాళ్ళు తిరిగి రావడం అవుతుంది. మనం పెద్ద పబ్లిసిటీ ఏమి ఉండదు. అలాగే చెప్పి కొంతమంది పాపం బయట కొనేసుకుని వచ్చేసి అనవసరంగా వేరే చోట కొన్నాం, ఇలాగ మంచి మంచి యూనిక్ పీసెస్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి, బాగున్నాయండి మీ దగ్గర అని అంటున్నారు. ఓకేనండి, మీ సమయాన్ని డబ్బుని సేవ్ చేసుకోండి అని అందుకనే ప్రత్యేకంగా మీకు చెప్తున్నాను. మీ సమయాన్ని డబ్బుని సేవ్ చేసుకుంటే ముందు చూడండి, లేదా మార్కెట్లో చూసి ఇక్కడికి రండి. ఇక్కడ మాత్రం మీకు యూనిక్ యూనిక్ పీసెస్ ఇస్తాను, తక్కువ రేటుకి ఇస్తాను, వేవర్ ప్రైస్కి ఇస్తాను. వేవర్ సమూహమే ఈ ఋగ్వేద కంచి మందిర్. వేవర్ ప్రతిదీ వీవింగ్ ఐటెం గురించి మీకు స్పెషల్లీ చెప్పి మీకు అందిస్తాను. దాంట్లో యూనిక్ యూనిక్ స్టోరేనండి, ఇది షాప్ కాదు. మీకు మెయింటెనెన్స్ కానీ ఏమి ఇతర ఖర్చులు ఏమి ఉండదు. ఇక్కడ స్టోర్ ఎప్పటికప్పుడు మాల్ వస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఆర్డర్లు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ ఏం పెద్ద పబ్లిసిటీ ఉండదు, జనాలు లాక్కుని పీక్కుని ఆ స్టేజ్ ఏమి ఉండదు. ఇవన్నీ ఎక్స్క్లూజివ్ కంచిపట్టు సారీస్, చాలా నేత నేసిన కంచిపట్టు సారీస్ కాబట్టి యూనిక్ యూనిక్ కలెక్షన్స్ అన్నీ కావాలనుకుంటే మటుకు మీరు మా పర్సనల్గా అయినా సరే హోల్సేల్ రేట్గా దొరుకుతుంది. ఆర్డర్ పై కూడా మీరు తీసుకోవచ్చు, ఆ విధంగా ఉంటుంది ఇక్కడ. మీరు తప్పకుండా మా స్టోర్కి విజిట్ చేయండి, లేదా మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు తక్కువ ప్రైస్లో మీకు కంచిపట్టు సారీస్ దొరుకుతాయి. Thank you.